Mangalagiri నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజానీకం ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి సార్వత్రిక ఎన్నికలకు సమయం ఆసన్నమైంది. ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ జరగనున్నది. అయితే గత నెల పదిహేనవ తేదీ నుంచి ప్రధాన పార్టీలతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు సైతం ఓటర్లు ఆకర్షించుకోవడానికి తమ యొక్క ప్రచారాన్ని అన్ని ప్రాంతాల్లో గ్రామ వార్డు సచివాలయ పరిధిలో హోరాహోరీగా ప్రచారం జరిపారని చెప్పాలి. గత నెల పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. అప్పటి నుంచి అన్ని ప్రధాన పార్టీలు మాత్రం తమ యొక్క ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఈ యొక్క ప్రచారం ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే ఎన్నికల నిబంధనల ప్రకారం పోలింగ్కి నలభై ఎనిమిది గంటల ముందుగా ఈ యొక్క ప్రచారాన్ని నిలుపుదల చేయాల్సిన అవసరం ఉంది. దీంతోనే ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రం ఏడు గంటల లోపు ఈ ప్రచారానికి తెరపడనున్నది. మంగళగిరి నియోజకవర్గంలో ఈసారి జరగబోయేటువంటి ఎన్నికలు ఎంతో ఉత్కంఠభరితంగా ఎన్నో సంచలనాలకు వేదికగా మారనున్నది. మంగళగిరి ఎన్నికల చరిత్రలోని మొట్టమొదటిసారి నలభై రెండు మంది అభ్యర్థులు ఈ యొక్క ఈసారి పోటీలో నిలబడ్డారు. వారిలో పదిహేను మంది ఇండిపెండెంట్లు, ఆరుగురు మహిళా అభ్యర్థులు ఉన్నారు. మంగళగిరి నియోజకవర్గంలో ఈసారి జరగబోయేటువంటి ఎన్నికలు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పవచ్చును. రాష్ట్రం మొత్తం మీద జరిగేటువంటి ఎన్నికలు ఒక ఎత్తు అయితే మంగళగిరిలో జరగబోయేటువంటి ఎన్నికలు మరో ఎత్తు అని చెప్పవచ్చు. విజేతలు ఎవరు నిలుస్తారనే అంశంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రంతో ఈ యొక్క హోరాహోరీ ప్రచారం పూర్తి అవుతున్న నేపథ్యంలోనే మరో నలభై ఎనిమిది గంటల పాటు అభ్యర్థులు మాత్రం కేవలం ఓటర్ల దగ్గరికి వెళ్ళి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కలవాల్సిన అవసరం ఉంది. మంగళగిరి నియోజకవర్గంలో అంటే మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల మండలాల్లో పోలింగ్ సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఇప్పటికే ముందస్తు చర్యలు చేపట్టినటువంటి ఎన్నికల అధికారులు.
అదర్ డిస్ట్రిక్ట్ ఫస్ట్ పది మంది.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి.
మీ ఇంటి ఆడపడుచు.